శరపంజరం మూవీ యూనిట్ను అభినందించిన పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. దోస్త్ మూవీస్ పతాకంపై నవీన్ కుమార్ గట్టు నటించి స్వీయ దర్శకత్వంలో నిర్మించిన చిత్రం శరపంజరం. హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్స్లో సినిమా ప్రివ్యూ చూసిన పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి చిత్ర యూనిట్పై ప్రశంసలు కురిపించారు. పూర్తి గ్రామీణ వాతావరణంలో మహబూబాబాద్లోని పాలకుర్తి పరిసర ప్రాంతాల్లో సహజత్వానికి దగ్గరగా చిత్రీకరించారు. ఈ చిత్రంలో దశాబ్దాల కాలం నాటి మూఢనమ్మకాలు, జోగిని ముసుగులో గ్రామీణ అమ్మాయిలను ఊరి పెద్దలు ఎలా వాడుకునేవారో అనే కథాంశంతో ఆనాటి స్థితిగతులను, జీవన విధానాలను కళ్లకు కట్టినట్టు చూపించారు. 5 ఏళ్ల క్రితమే ఈ సినిమా నిర్మాణం పూర్తి చేసుకున్నప్పటికీ కొన్ని శక్తులు అడ్డుపడడం వల్ల విడుదల ఆలస్యమైంది. ఎన్నో అవాంతరాలను అధిగమించి ఈ చిత్రాన్ని విడుదల చేశారు. లయా హీరోయిన్గా జబర్దస్త్ రాజమౌళి, వరంగల్ భాష, మానుకోట ప్రసాద్, భారతి ఆనంద్, మల్లేశం మొదలగు వారు నటించిన ఈ చిత్రం జీరో బడ్జెట్లో పూర్తి గ్రామీణ నేపథ్యంలో సహజత్వానికి దగ్గరగా నిర్మించబడింది. ఈ చిత్రాన్ని చూసిన ప్రేక్షకులు తమ అనుభూతిని CV9 టీంతో పంచుకున్నారు.
ఇచ్చుంటే బాగుండేది. ఆఫ్ కోర్స్ ట్రాజడీ లాగా ఒకటైతే తీయడం జరిగింది. ఓకే, అతను చేసిన ప్రయత్నానికి, ఎఫర్ట్ కి బాగుంది.
సొల్యూషన్ చూపించేట్టు ఉంటే బాగుండు అనిపించింది. మిగతా అంతా పిక్చరైజేషన్ కానీ అంత బాగుంది.
కాకపోతే ఎండింగ్ లో కొంచెం కంక్లూజన్ చూపిస్తే బాగుండేది. ఓకే.
Cinema super.
అంతేనా? మాటలు లేవు.
మాటలు లేవు. నా నోట్ల నుంచి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఆ మాటలు కూడా రావట్లేదు. మల్లేష్ పాత్ర కానీ, హీరో పాత్ర కానీ, ప్రతి ఒక్కరి పాత్ర, గంగేశ్వరు పాత్ర కానీ, ప్రతి ఒక్క పాత్ర మాత్రం ప్రతి ఒక్కటి సూపర్ ఉంది. అసలు సినిమానే 90% సూపర్. ఈ శరపంజరం అనే సినిమా తీయాలని మీకు ఎందుకు ఆలోచన?
ఎందుకంటే ఇక్కడ కొన్ని జీవితాలని తెర మీద తీసుకురావాలని ఒక ఆలోచనతోని, ఎందుకంటే ఈ చరిత్రలో కనుమరుగైపోయినటువంటి కొంతమంది జీవితాలు, ఆ జీవితాలను తెరపైకి తీసుకురావాలన్న ఉద్దేశంతో తీయడం జరిగింది.
అంటే మీరు ఎవరి కథ ఆధారంగా ఈ సినిమా?
జోగిని వ్యవస్థ గురించి తెలుసుకున్నప్పుడు, వాళ్ళ హృదయ వికారమైన జీవితాలు, వాళ్ళ బాధలను తెలుసుకున్నప్పుడు, వాళ్ళు ఎందుకో వాళ్ళ మీద ఒక కథ రాసుకోవాలనిపించింది. ఆ కథ కాకుండా సినిమాను తీయాలనిపించింది. దాంతోపాటు తెలంగాణ గంగిరెద్దుల వాళ్ళ జీవన విధానం, అంటే ఇప్పటివరకు మనం సంక్రాంతి గంగిరెద్దులు ఆడించే వాళ్ళ జీవన విధానమే తెలుసు, కానీ తెలంగాణ గంగిరెద్దుల వాళ్ళ జీవన విధానం చావుతో ముడిపడి ఉంటుంది. వారిద్దరి జీవన విధానం చూసినప్పుడు ఎందుకైనా అంటే ఇలాంటి జీవం ఉన్న కథల్నే తెర మీద తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ సినిమా తీయడం జరిగింది.
అంటే మీరు ఒక డైరెక్టర్ గా ఇంతకుముందు ఏమన్నా సినిమా చూశారు?
లేదు, ఇది ఫస్ట్ సినిమా. ఇంతకుముందు షార్ట్ ఫిల్మ్స్ చేశాను.
ఈ ఫస్ట్ సినిమా అయినా కానీ సూపర్ హిట్ గా ఉంది.
Thank you.
అంటే.
ఇంత థియేటర్లో 5వ రోజు ఇంకా కొనసాగుతుంది సినిమా, ఇంత పోటీ ప్రపంచంలో కూడా.
ఈ పాలకుర్తి నియోజకవర్గంలో మొత్తం ఎన్ని గ్రామాలలో తీశారు?
దాదాపుగా 10-12 గ్రామాలలో చేస్తాం.
అంటే ఎన్ని ఎన్ని గ్రామాల్లో తీశారు?
ఇక్కడ తొర్రూరు మండలం సంబంధించి కంటేపాలెం, అమ్మాపురం, గుర్తూరు, సోమారం, చీకటాయపాలెం, మాటేడు, ఇంకా చాలా సన్నూరు ఇలాంటి గ్రామాలలో ఎక్కువ శాతం షూటింగ్ చేయడం జరిగింది. అందరూ కూడా షూటింగ్ టైంలో అన్ని గ్రామాలు సహకరించారు.
అంటే కొన్ని పురాతన గుళ్ళు తీశారు, దాని గురించి కొంతమంది అడుగుతున్నారు, అది ఎక్కడ?
అది మాటేడు గుడి. మాటేడు గుడిలో ఎక్కువ 4.5 నిమిషాల సీన్ ఉంటుంది, సింగిల్ టేక్ the. అది మాటేడు గుడిలో చేస్తాం. కొన్ని కోట గుళ్ళు అని చెప్పి స్టేషన్ మన గణపురం కోట గుళ్ళను ములుగు దగ్గర అక్కడ చేస్తాం.
ముఖ్య పాత్రలు ఎవరెవరు పోషించారు?
ఇందులో నేనే డైరెక్షన్ చేస్తూ నేనే హీరోగా చేస్తున్నా. నా పేరు నవీన్ కుమార్ గట్టు. నేనే డైరెక్షన్ చేస్తూ నేనే హీరోగా చేయడం జరిగింది. ఇందులో హీరోయిన్ గా లయ ఆ అమ్మాయి మంచి నటించడం జరిగింది. తర్వాత ఇందులో జబర్దస్త్ జీవన్, జబర్దస్త్ వెంకీ, జబర్దస్త్ రాజమౌళి, వరంగల్ భాషన్న, ఆనంద్ భారతి, మేరుగు మల్లేశం గౌడ్, అలవాల సోమయ్య, మానుకోట ప్రసాద్, లిరిక్ రైటర్ మౌనశ్రీ మల్లిక్, ఇలా చాలా మంది వాళ్ళ వారి పాత్రల్లో అద్భుతంగా నటించడం జరిగింది.
అంటే ఇది అంటే ఎంతకాలం వరకు ఈ సినిమా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
ఇక ఖచ్చితంగా ఇది జనాల్లోకి అయితే ఇప్పుడిప్పుడే వెళ్తుంది కాబట్టి జనాలు చూడటానికి వస్తున్నారు. ఖచ్చితంగా ఇది ఇంకా అంటే మనం ఎన్ని రోజులు నడుస్తుందని చెప్పలేము, కానీ జనాలు చూసేంత వరకు అయితే ఇది నడుస్తుంది. మినిమం ఇంకో 1 వీక్ వరకు నడుస్తుందన్న నమ్మకం.
సినిమాలు మరి ఎన్నో మీరు తీయాలని చెప్పేసి మనం CV9 తరఫున మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
Thank you.
First మీ అందరికీ congratulations, all the team, all the best. Women female అనేది మాకు అంటే నాకు కొత్త కావచ్చు ఈ కల్చరు, అంటే ఇప్పుడు ఆ మూవీలో ఉన్న కల్చరు. సో అలాంటివి కూడా ఉన్నాయి, ఎగ్జిస్ట్ అవుతాయి అనేది తెర మీద చూపించటము. ఎందుకంటే ఇప్పుడు ఉన్న జనరేషన్కి అవి ఉంటాయని కూడా తెలియదు, ఎందుకంటే వెస్టర్నైజ్ ఎక్కువ అయిపోయింది. సో అది మనకు ఒకానొక రోజుల్లో మనకు ఆ కల్చర్ ఉన్నది అనేది కూడా చూపించటము. మరి గంగిరెద్దులు కూడా ఇప్పుడు ఊళ్ళల్లో కూడా గంగిరెద్దులు కనపట్లేదు. మాకు మొన్న పండగ అయితే గంగిరెద్దుల కోసం ఎత్తుక్కోవాల్సి వచ్చింది మా కాన్స్టిట్యున్సీలో. సో అది కూడా చాలా అద్భుతంగా చూపించారు. మరి ఫోటోగ్రఫీ కూడా చాలా బాగుంది, వెరీ వెల్ డన్, చాలా బాగా తీసావు. మరి అట్లానే మ్యూజిక్ కూడా చాలా బాగుంది. మరి ఇందులో హీరో హీరోయిన్ కూడా చాలా న్యాచురల్గా మన పల్లెటూరు ప్రదేశాల్లో ఎట్లా ఉంటామో అది అంత న్యాచురల్గా చూపించడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా not only టీమే కాకుండా ఈ మూవీ కూడా పాలకుర్తి నియోజకవర్గంలో షూట్ చేయటం మా పాలకుర్తి ప్రజలందరూ చేసుకున్న అదృష్టం అని అనుకుంటాము.
తప్పకుండా పాలకుర్తి నుంచి ఏ సపోర్ట్ కావాలన్నా ఎప్పుడైనా మీ అందరికి ఉంటుంది. So this is not only the first one, but it should not be the last one. So wish you all the best.
Thank you.
Success. Thank you.
Thank you madam.
బాగుంది, మంచి cinema.
Thank you madam, thank you మీ అందరికీ. మీ మౌత్ టాక్ ద్వారానే ఈ సినిమా బయటికి పోతుంది అంతే. ఏ మీడియా కూడా ఇప్పటి వరకు కూడా ఎక్స్పోజ్ చేయలేదు మా సినిమా గురించి. జనరల్ గా చేసిరంటే ఏదో నామమాత్రంగానే చేసినారు. ఆ ఫుల్ గా అయితే ఎవరైతే చేయలేదు, మేమే చేసుకుంటూ మౌత్ ద్వారా వస్తుంది.
మంచి మూవీ, మంచి నేటివిటీ అయితే బాగా అనిపించింది అసలు. లోకల్లో ఉన్నట్టు అనిపించింది.
ఆ కెమెరాతో తీసిన సినిమా అనుకుంటారు. చిన్న కెమెరా, లైటింగ్ లేవు, ఒకటే బండి. ఆ బండి మీద ముందు ఒక డ్రెస్ బ్యాగ్, ముందర కెమెరా బ్యాగ్ పట్టుకుని షూటింగ్. ఎవరి బండి వాళ్ళే తెచ్చుకొని షూటింగ్ చేస్తారు.
మంచిగా ఉంది, మంచి మూవీ.
సినిమా చేస్తే రెండు డీసీఎంలలో
లైట్స్ తీస్తారు.
హంగామా అది అంతా ఉంది. దీంట్లో ఏం లేదు.
కూడా
అందరి యాక్షన్ బాగుంది.
నటించిండ్రు, కన్నులు తెప్పించింది.
మూవీ ఎలా ఉంది మేడం?
బాగుంది సార్.
సార్, ఎట్లా సార్ సినిమా?
సూపర్.
ఏం నచ్చింది సార్ సినిమాలో? మీకు నచ్చిన సీన్ ఏమన్నా ఉందా?
అన్న విలన్ రియాక్షన్, అన్న లవ్ యాక్షన్ బాగుంది.
సార్, ఎట్లా సార్ సినిమా?
సూపర్ సూపర్, కన్నులు తెప్పించింది.
సార్, సినిమాలో మీకు బాగా నచ్చిన సీన్ ఏమైనా ఉందా?
రాజమౌళి చనిపోవడం, లాస్ట్ అన్న చనిపోవడం చాలా బాధ అనిపించింది.
అందరూ నటీనటులందరూ కూడా చాలా అద్భుతంగా నటించిండ్రు. కథ కూడా చాలా బాగుంది. గ్రామీణ ప్రాంతాలకి అనువైనటువంటి కథ చాలా న్యాచురల్ గా తీయడం జరిగింది. కాబట్టి ప్రేక్షకులందరినీ కూడా చూసి ఆనందించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.